అమ్మా, ఈ వీడియో పూర్తిగా ఓటింగ్ అనాలిసిస్ గురించి అయితే ఉంటుంది. బిగ్ బాస్ సీజన్ 9లో ఓటింగ్ అనాలిసిస్ గురించి ఉంటుంది. లాంగ్ ఉండదు, చాలా షార్ట్ కట్లో చెప్పేసుకుందాం. అలాగే షార్ట్స్కి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారో, షార్ట్స్ కాదు, షార్ట్ వీడియోస్కి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారో లాంగ్ వీడియో కూడా అలాగే సపోర్ట్ చేయండి, కొంచెం ఎంకరేజ్ ఇవ్వండి. సరే, అయితే మనం ఈ వీక్ 8 నెంబర్స్ అయితే కనుక నామినేషన్స్లో ఉన్నారు. ఎవరు ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారో మనం క్లియర్గా మాట్లాడేసుకుందాం. సార్, ఫస్ట్ ప్లేస్లో వచ్చేప్పటికి తనూజ గారు, కళ్యాణు, సంజన గారు, డెమోన్ పవన్, దివ్య గారు, రాము రాథోడ్ అండ్ మాధురి గారు. సారీ, సిక్స్త్ ప్లేస్లో మాధురి గారు, సెవెంత్ ప్లేస్లో రీతు, ఎయిత్ ప్లేస్లో గౌరవ్ గారు. ఇలా ఉన్నాయి పొజిషన్స్. అయితే హైయెస్ట్ పర్సంటేజ్లో మాత్రం ఎక్కడ నుండి పడుతున్నారు అసలు తనూజ గారికి? అసలు ఆ ఫ్యాన్ బేస్ ఏంటి? ఆ ఫ్యాన్ బేసా లేదంటే కనుక అసలు ఎక్కడ నుండి ఓట్లు పడుతున్నాయి కూడా ఎవరికి అర్థం కావట్లేదు. దన్న దన్న ఆవిడ నామినేషన్లో రావడం ఆలస్యం, ఫస్ట్ ప్లేస్లో పెడుతున్నారు, కళ్యాణ్ సెకండ్ ప్లేస్లో పెడుతున్నారు. ఏం పద్ధతో ఏంటో ఏం అర్థం కావట్లేదు. అయితే డేంజర్ బెల్స్ మూవ్ని మాత్రం గట్టిగా రీతుకి అండ్ గౌరవ్కి రీతుకి డేంజర్ బెల్స్. ఎవరు ఎలిమినేట్ అయిపోతారో కూడా తెలీదు, సడన్గా ఎలిమినేట్ అయిపోతారనమాట. మార్జిన్ ఆఫ్ ఎర్రర్, వీళ్ళిద్దరిలో ఎవరు ఎలిమినేట్ అయిపోయినా సరే మనం ఆశ్చర్యానికి గురవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఓటింగ్ పోల్లో ఆ విధంగా పడుతుంది. లాస్ట్ 1 వీక్ నుండి అయితే రీతుకి మంచి మంచి కంటెంట్ దొరుకుతుంది, పాజిటివ్లో వెళ్తుంది. బట్ ఏంటంటే గౌరవ్కి వచ్చేపటికి అలాంటిది ఏమీ లేదు. లాంగ్వేజ్ ప్రాబ్లం ఒకటి, అసలు ఏం జరుగుతుందో చూడాలి. విషయం ఏంటంటే ఈరోజు లాస్ట్ డే, మీకు ఇష్టమైన కంటెస్టెంట్ని ఓట్లు వేసుకుని కాపాడుకోండి. మొత్తం అంతా అయిపోయిన తర్వాత నొత్తి నోరు కొట్టుకుంటున్నారబ్బా, ఇది అన్ఫేర్ ఎలిమినేషన్, ఇది అన్ఫేర్ ఎలిమినేషన్, ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ గురించి జరిగిందని చెప్పి మీరు ఓట్లు వేస్తే ఎలిమినేట్ అవ్వరు మామా. మీరు ఓట్లు వేసుకుని కాపాడుకోండి మీకు నచ్చిన కంటెస్టెంట్ని. ఓకే, అయితే విషయం ఏంటంటే ఇలా ఉన్నాయి, రీతు కానీ గౌరవ్ కానీ వీళ్ళిద్దరిలో ఒకళ్ళు ఎలిమినేట్ అయిపోయే ఛాన్స్ అయితే హైలీ ఉంది. అయితే విషయం ఏంటంటే శ్రీజ will be eliminated, పర్మనెంట్గా హౌస్ సభ్యులుగా మారిపోయిన భరణి గారు కేవలం సింపతి పర్పస్లో వెళ్ళిపోయింది. భరణి గారు ఉండడానికి కారణం హ్యాండ్ ఇంజురీ ఒకటి, ఒక కళ్యాణ్ చేసిన చిన్న తప్పు ఏంట్రా అంటే అనవసరమైన నెసెసరీ దానికి అనవసరమైన దానికి స్టాండ్ తీసుకుని ఫూల్ అయిపోయి ఓట్లన్నీ పోగొట్టుకున్నాడు. శ్రీజ వెళ్ళిపోవడానికి సగం కారణం అంటే మొత్తం అంతా తన మీద పట్టకూడదు, కొంచెం లక్ కూడా లేదని చెప్పుకోవాలి. మరి ఈ రకంగా ఓటింగ్ పోల్స్ ఉన్నాయి. ఈ రకంగా శ్రీజ అయితే కనుక నాటకీయ పరిణామాలు అవి ఏం లేవు, సెకండ్ ఛాన్స్ వచ్చింది. కేవలం శ్రీజ ఫ్యాన్సే శ్రీజాకి వెన్నుపోటు పొడిచారు. హౌస్లోకి తీసుకురావాలన్నంత ఇంట్రెస్ట్ హౌస్లో నిలబెట్టి ఓట్లు వేయటానికి లేకుండా పోయింది ఆడియన్స్కి. ఇదే జరిగింది, కేవలం దీనివల్లే ఎలిమినేట్ అయిపోయారనమాట. Thank you, signing off Ashok.